వీక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం రుద్రకథలోని మూడవ ఎపిసోడ్ వినబోతున్నాము. కథ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఆ ఊరికి కాస్త పక్కనే ఉన్న ఒక ఖాళీ ప్రదేశంలో మా కళా ప్రదర్శనకు అవసరమైన చిన్న నిర్మాణాలను కర్రలతో నిర్మించాం. ఆ కర్రల చివరలకు తాళ్లు కట్టాం. మేము చేస్తున్న ఏర్పాట్లను చూసి అప్పటికే పొలం పనులు పూర్తి చేసుకుని ఇంటికి చేరిన ఆ ఊరి ప్రజలు ఒక్కొక్కరుగా వచ్చి మా ప్రదర్శన ఎప్పుడు ప్రారంభిస్తారా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అప్పుడు నేను వారిలో వారి వస్త్ర వేషధారణలు మాకు చాలా తేడాగా ఉంది. అలాగే వారు మాట్లాడే భాషకు మా భాష కాదు అని గమనించాను. రంగూన్ చెప్పిన విధంగానే వారు మాకన్నా మంచి నాగరికంగా కనబడుతున్నారు. వారు నివసిస్తున్న ఇళ్ళు నిర్మాణాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మేము మా ప్రదర్శనలు పెట్టే సమయానికి ఆ ఊరిలోని జనం చాలామంది మా వేదిక చుట్టూ చేరారు. అప్పుడు మా ఆరాధ్య దైవాన్ని ప్రార్థించి మా ముఠాలో ఉన్న స్త్రీలు పురుషులు కలిసి నృత్యంతో కూడిన పాటను ప్రదర్శించారు. ఆ పాటకు తగిన విధంగా పక్కనే ఉన్న కొంతమంది తమ సంగీత పరికరాలతో ఆ నృత్యానికి తగిన సంగీతాన్ని అందిస్తున్నారు. ఆ పాట పూర్తయ్యే వరకు నేను మరికొంతమంది తర్వాత జరిగే గారడీ ప్రదర్శనకు సిద్ధమయ్యాను. ఆ పాటకు అంతవరకు పాటకు ఆడిన వారు వరుసలుగా పక్కకు వెళ్లారు. మేము అదే వరుసలను అనుసరిస్తూ వేదికను చేరుకున్నాము. వెంటనే ఒకరి తర్వాత ఒకరు వేదిక ముందుకొచ్చి రకరకాల విద్యల్ని ప్రదర్శించారు. వాటిలో నన్ను ఒక వ్యక్తి ఒట్టి చేతులతో కాస్త లావుగా ఉన్న రాయిని పగలకొట్టడం, నిప్పు వెలిగించిన చక్రాన్ని తిప్పడం, కళ్ళు మూసుకొని కత్తులతో గురిచూసి కొట్టడం నాకు బాగా నచ్చాయి. ప్రదర్శన చివరిగా తాడు మీద పొడవైన వెదురు కర్రలు పట్టుకొని నడుస్తూ చేసే విన్యాసాలు అందరికీ ఉత్కంఠతో పాటు గగురుబాటును కూడా కలిగించాయి. అలా తాడు మీద నడిచే వారిలో నేను కూడా ఒకణ్ణి. అలా మా ప్రదర్శనలు ఆ ఊరి జనం అందరి చేత చప్పట్లను కొట్టించాయి. మేము మా ప్రదర్శన ముగింపైన తర్వాత మేము వెనక్కి వెళ్ళిపోయాం. ప్రేక్షకులు అందరూ ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి సమయానికి మా సామాగ్రి మొత్తం సర్దుకొని మా గుడారాల వైపు ప్రయాణం సాగించాం. మా గుడారాలకు చేరుకోగానే బాగా అలసిపోయిన నేను పడక మీద పడగానే నిద్రొచ్చేసింది. ఆ తర్వాత నాకు మరుసటి రోజు మెలకువ వచ్చేసరికి భోజనాలకు సమయమైంది. లేచి భోజనం చేసి తర్వాత మళ్లీ ఈరోజు చేయాల్సిన ప్రదర్శనకు అవసరమైన వాటికి సాధన చేశాం. ఈ సమయంలో మా ముఠాలోని ఆడవారు భిక్షాటన నెపంతో ఆ ఊర్లోని ప్రతి ఇంటికి వెళ్లి అడుక్కుంటున్నట్టుగా నటిస్తూ ఆ ఊరి యొక్క బలాలు బలహీనతలు గమనించేవారు. అంతేకాకుండా మేము విడిది చేసిన ఊరు భద్రత వ్యవస్థ ఏ విధంగా ఉంటుందని గమనించి మా నాయకుడైన రంగూన్కు తెలియజేయటం మా ముఠాలోని ఆడవారి బాధ్యత. అలా వారికి పగటిపూట పని, ప్రదర్శనలతో మాకు రాత్రిపూట పనితో ఆ ఊర్లో మూడు రోజులు ప్రదర్శనలైన తర్వాత ఆ ఊరు విడిచి మరొక ఊరికి ప్రయాణమయ్యాం. అలా మేము మరొక విడిది ఏర్పాటు చేసుకున్నాం. ఇలా మూడు రోజులకొక ఊరు చొప్పున ఇరవై రోజులకు గాను ఏడు పల్లెల సమాచారాన్ని సేకరించి పెట్టుకుని నాలుగు రోజులు ఏ ఊర్లో దొంగతనం చేయాలి, ఎలా చేయాలని వ్యూహరచన చేశాం.
మేమందరం కలిసి ఒక ఊరిని దోపిడీ చేయడానికి నిర్ణయించుకున్నాం. ఆ రోజు ఉదయం మేము మా ముఠాలోని ఆడవారికి కొందరు మగవారిని తోడుగా ఉంచి మా గూడానికి పంపాం. ఆ రోజు అమావాస్య కావటం చేత చీకటి మరింత నల్లగా ఉంది. ఆ చీకట్లో మా నాయకుడు రంగూన్ అందరికీ ఊర్ని కొల్లగొడుతున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరించాడు. మమ్మల్ని ఎవరూ గుర్తించకుండా ముఖానికి కందెనతో చేసిన నల్లటి రంగును పూసుకున్నాం. మేము దోపిడీ చేయాలనుకున్న ఊరి సరిహద్దుల్లో మా గుర్రాలను కట్టేసి ఆ ఊరికి దగ్గరగా వెళ్లి ఆ ఊర్లో కాపలా కోసమున్న కొంతమంది యువకులను తప్పుదారి పట్టించడానికి మా ముఠాలో ఉన్న ఒకడు వెళ్లి పశువుల కోసం వేసిన గడ్డివాములకు నిప్పు పెట్టాడు. ఆ మంటలు చూసి ఊరికి కాపలా ఉన్న యువకులు కేకలు వేస్తూ ఆ మంటలు ఆర్పడానికి వెళ్లారు. ఆ కేకలు విని మేల్కొని గ్రామస్తుల్లో చాలామంది వారికి సహాయంగా మంటలార్పడానికి పాత్రలు, కడవలు మొదలైన వాటితో నీటిని తీసుకెళ్లి ఆ మంటలపై చల్లి ఆర్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ ఊరి జనమంతా ఒకవైపు ఆ మంటలార్పే పనిలో ఉంటే మేము మా ఊరిని మరొక వైపు నుండి దోచుకోవడం ప్రారంభించాం. జనమంతా మంటలార్పే పనిలో మునిగి ఉండటంతో ఇళ్లల్లో దోపిడీని ఆపడానికి ఎవరూ లేకపోవడంతో మా దోపిడీ యథేచ్ఛగా సాగింది. అక్కడక్కడ ఆడవారు, పిల్లలు తప్ప మమ్మల్ని అడ్డుకోవడానికి ఎవరూ లేరు. రంగూన్ మాకు చెప్పిన జాగ్రత్తల్లో చిన్నపిల్లలకు, ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రాణహాని చేయకూడదని మాకొక నియమం ఉండటం వల్ల వారిని భయపెట్టి వారి నుండి నగలు, ధనం లాక్కోవడం తప్ప వారికి ఎటువంటి హాని చేయలేదు. ఆ ఊర్లోని ఇళ్లల్లో విలువైనవి అని అనుమానం వచ్చిన ఏ వస్తువును వదలకుండా దోచుకున్నాం. ఎవరు దోచుకున్న సొమ్ము వారు మూటలుగా కట్టి అందరం బయటకు వచ్చి దోపిడి పూర్తయిందని సైగ చేసుకుని అన్ని మూటలు సర్దుకొని మేము మా గుర్రాలు కట్టి ఉంచిన స్థలం వైపు ప్రయాణించాం. మేమలా వెళ్తున్నప్పుడు మంటలార్పుతున్న గ్రామస్తులకు మేమూరిని దోచుకుపోతున్న విషయం ఎవరో వెళ్ళి చెప్పారనుకుంటా. అందరూ కర్రలు, రాళ్లు తీసుకుని అప్పటికే ఊరి నుండి చాలా దూరం వచ్చిన మా వైపు వస్తున్నారు. అది గమనించిన మేము కూడా పరుగులో వేగాన్ని పెంచాం. కానీ మా వద్ద ఉన్న బరువైన మూటల కారణంగా మా పరుగు వేగాన్ని పెంచుకోలేకపోయాం. గ్రామస్తులు మమ్మల్ని పట్టుకోవడానికి సమీపానికొచ్చేశారు. మా ముఠాలో అందరికన్నా చివరిగా ఉంది నేనే. వారు మమ్మల్ని పట్టుకోవడానికి దగ్గరికి వస్తున్న కొద్దీ నాలో భయం పెరుగుతూ ఉంది. వారు మమ్మల్ని పట్టుకునేలోగా మేము మా గుర్రాలు కట్టేసిన స్థలానికి చేరుకుని వాటి మీద స్వారీ చేసి తప్పించుకోవాలి. లేదంటే ఈ ఊరి వారికి దొరికామంటే చంపేసేంతగా ఆవేశంగా ఉన్నారు వాళ్ళు. మేము మా గుర్రాలను చేరుకోవడం మరికొంచెం ఆలస్యమయ్యుంటే వారికి మేము దొరికిపోయేవాళ్లం. కానీ మేము మా గుర్రాలనెక్కి వాటిని వేగంగా స్వారీ చేయించి వారి నుండి మేము తప్పించుకొని పారిపోయాం. అలా మేము దోపిడీ చేసి గ్రామస్తులకు చిక్కకుండా చాలా దూరం వెళ్లిపోవడంతో వారు మమ్మల్ని పట్టుకోలేకపోయారు. మా వ్యూహం అద్భుతంగా పనిచేయడంతో పాటు మేము ఆనందంతో కేకలు వేస్తూ వేగంగా గుర్రాలను స్వారీ చేయిస్తూ వెళ్తున్నాం.
మరుసటి రోజు ఉదయానికి మేము గూడెం వైపు పంపిన వారిని చేరుకుని మేము వారు కలిసి మా గూడెం వైపు ప్రయాణం సాగించాం. అలా వెళ్లేటప్పుడు మా వద్దున్న సంచులను కట్టి ఒక బండిలో వేసి దానిపై ఎండిన వరిగడ్డి వేసి ఆ బండిని మా బండ్లకు అన్నింటికి మధ్యలో ఉంచి మేము చుట్టూ రక్షణలా ఉంటూ మా నడకను మా గూడెం వైపు సాగించాం. రెండు రోజుల ప్రయాణం తర్వాత మేము నివాసముండే కొండ ప్రాంతానికి చేరుకున్నాం. కొండ కింద కంచె వేసి ఉన్న గడ్డి మైదానంలో గుర్రాలు, ఎద్దుబండ్లు అక్కడొదిలేసి ఎవరి సంచులు వారు చేతిలో పట్టుకుని మేము ఆ కొండను ఎక్కడం ప్రారంభించాం. మా వెనకున్న కొందరు జరగబోయే జాతరకు అవసరమైన గొర్రెలను, మేకలను తీసుకుని మమ్మల్ని వెంబడించారు. మేము కొండ మీదున్న మా నివాసాలు చేరుకున్న వెంటనే మాకోసం ఎదురు చూస్తున్న వారు అందరూ మాకు ఎదురొచ్చి కౌగిలించుకున్నారు. ఎంతమందితో నేను మాట్లాడుతూ ఉన్నా నా కళ్ళు మాత్రం ఆశ కోసమే వెతుకుతున్నాయి. అయినా ఆశ కనపడలేదు. కాసేపటి తర్వాత సాహు వచ్చాడు. అతడి వెనక చిన్నగా నవ్వుతూ ఆశ కూడా వచ్చింది. తనని చూడగానే అంతవరకు ఏదో పోగొట్టుకున్న వాడిలా ఉన్న నా ముఖం నవ్వుతో వెలిగిపోయింది. సాహు రాగానే అందరూ నిశ్శబ్దంగా ఎక్కడి వారక్కడే నిలబడిపోయారు. ఎప్పటివలే సాహు వేదికెక్కి క్షేమంగా వచ్చినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పాడు. తరువాత రంగూన్ను వేదికపైకి రమ్మని పిలిచాడు. రంగూన్ వేదిక మీదకొచ్చాడు. వెంటనే సాహు రంగూన్ను, కొత్తవారిలో ఎవరు చలాకీగా తెలివైనవాడిగా కనిపించాడు అని ప్రశ్నించాడు. దానికి రంగూన్ అందరివైపు ఒకసారి చూసి అతడి చేయి నా వైపు చూపించాడు. అందరూ చప్పట్లు కొట్టారు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే నాకన్నా బలవంతులు, చక్కగా పనిచేసేవారు ఉన్నా కూడా నన్ను ఎంపిక చేయడంతో నాకు ఆశ్చర్యం వేసింది. సాహు కూడా నన్ను వేదిక మీదకు రమ్మని సైగ చేశాడు. నిజానికి నేను కోరుకున్నది కూడా అదే, అందరి దృష్టిలోనూ నేను పడాలి అని. వెంటనే నేను వేదికెక్కి అందరికీ నమస్కరించాను. అందరూ నాకు చప్పట్లు కొడుతూ ఉంటే నాకు చాలా గర్వంగా అనిపించింది. అప్పుడు సాహు నా చెయ్యిని పట్టుకుని పైకెత్తి, అందరూ ఇతడిలాగే ఎక్కువగా దోచుకొని రావాలి అని చెప్పి నన్ను కిందకి దిగివెళ్ళు అని సైగ చేశాడు. నేను వేదిక మీద నుండి కిందకు దిగొచ్చాను. అప్పుడు రంగూన్ సాహుకు నా మూటను చూపించి అందులోని ఆభరణాలు మొత్తం నేను తీసుకొచ్చినవి చూపించాడు. అప్పుడు సాహు మళ్ళీ, శభాష్, ఎల్లప్పుడూ ఇలాగే పనిచేయాలి అని చెప్పి మా ఆచారం ప్రకారం మరుసటి రోజు జరపబోవు ఉత్సవానికి అన్నీ సిద్ధం చేయమని చెప్పాడు. ఆ తరువాత సాహు తన నివాసంలోకి వెళ్ళిపోయాడు. ఆయన అలా వెళ్ళిన తర్వాత అందరూ వారి పిల్లలతో మాట్లాడటం ప్రారంభించారు. ఆశ కూడా వేదిక దిగి ముందు నన్ను చూసి బాగా పనిచేసి మా నాన్న దృష్టిలో పడ్డావు అని మెచ్చుకునేలా చూసింది. నేను కూడా ఆమెకు కృతజ్ఞతలు చెప్పే విధంగా చూశాను. తరువాత ఆమె సాహు వెంట నడుస్తూ వెళ్ళిపోయింది. ఆ తరువాత మరుసటి రోజు ఉత్సవం గురించి ఆలోచిస్తూ నిద్రపోయాను. ఆ మరుసటి రోజు తొందరగా నిద్రలేచి ఉత్సవానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేశాను. సాధారణంగా ఈ ఉత్సవాన్ని దూరం నుండి చూసి ఆనందించేవాణ్ణి. కానీ ఈసారి ఈ ఉత్సవంలో నేను ఒక సభ్యుడిగా కలిసిపోయి అందరితో పాటు కలిసి నృత్యం చేసి ఆనందించాను. ఆ రోజు సాయంత్రానికి బాగా అలసిపోయి నా గదిలోకి వెళ్ళి నా మంచం మీద పడిపోయాను.
ఆ రోజు నుండి ఆరు నెలల వరకు రోజూ నిద్రలేవటం, యుద్ధ విద్యల్ని సాధన చేయటం, తినటం, ఆశా గురించి కలలు కంటూ నిద్రపోవడం, ఇదే నా దినచర్యగా మారిపోయింది. ఆ రోజు నాలాగా కొత్తగా ముఠాలో చేరిన వారికి నాయకుణ్ణి ఎన్నికల పద్ధతి ద్వారా ఎన్నుకోవాలని సాహు గూడెంలో ప్రకటించాడు. నాయకులుగా ఉండటానికి అర్హులైన వారి పేర్లను ప్రకటించాడు. అదృష్టం కొద్దీ నా పేరు కూడా అందులో ఉంది. కాని ఎవరు నాయకుడిగా ఉండాలని గూడెంలో ఉన్న ప్రజలందరూ కలిసి ఎన్నుకోవాల్సి ఉన్నందువల్ల నాకు నేను గెలుస్తానా లేదా అనే ఉత్కంఠలో పడిపోయాను. ఆరు మంది పోటీదారుల పేర్లు ఆరు డబ్బాలపై రాయించి గూడెంలోని ప్రజలకు ఒక ప్రత్యేక రకమైన రాయినిచ్చి నచ్చిన వారి పేరు ఉన్న డబ్బాలో వేయమని సాహు అందరికీ చెప్పాడు. ఆ డబ్బాలు అన్నీ ఒక గదిలో ఉంచి ఒకరి తర్వాత ఒకరు వెళ్లి వారి దగ్గరున్న రాయిని డబ్బాల్లో వేస్తూ బయటకు వస్తున్నారు. అందరూ పూర్తయిపోయాక సాహు ఆ డబ్బాలన్నింటినీ తెప్పించి కొండదేవత విగ్రహం ముందు పెట్టించి సాహు ఆ దేవత విగ్రహం యొక్క పాదాల దగ్గరుంచి అందర్నీ అక్కడ సమావేశపరిచి, ఇప్పుడు మీరు ఎన్నుకున్నది మీకిష్టమైన నాయకుణ్ణి. ఈ ఎన్నికల్లో గెలిచిన అతడి నాయకత్వంలోనే మీరందరూ పనిచేయాల్సి ఉంటుంది. ఈ ఎన్నికలు గూడెంలోని ప్రజల ఇష్టప్రకారం జరిగాయి కాబట్టి పోటీదారులందరూ ఈ తీర్పును గౌరవించి తీరాలి. ఇక్కడ గెలిచిన నాయకుడికి ఇక నుండి ఈ గూడెంలోని ప్రజలను రక్షించడం ప్రధాన బాధ్యత. అంతేకాకుండా దోపిడీ చేయడానికి వెళ్లే ముఠాకు కూడా నాయకత్వం వహించవలసి ఉంటుంది. నా తర్వాత నా స్థానంలోకి వచ్చే అవకాశం ఇప్పుడు ఎన్నికైన వాడికి ఉంటుంది. కావున ఇప్పుడు ఆ విజేత ఎవరో చూడాలి అని చెప్పి ఒక్కొక్క డబ్బాలోని రాయిని బయటకు తీసి లెక్క పెడుతూ ఉన్నాడు. చివరకు నా పేరున్న డబ్బా తీసుకుని అందులోని రాళ్లను లెక్క పెట్టడం ప్రారంభించాడు. అప్పటి వరకు లెక్కపెట్టిన వాటిల్లో నాగులనే అతడు ముందంజలో ఉన్నాడు. ఇప్పుడు నేను గెలవాలంటే నాగులకు వచ్చిన రాళ్లు కన్నా నా డబ్బాలో రాళ్లు ఎక్కువగా ఉండాలి. సాహు లెక్క పెడుతూ ఉంటే నాలో ఉత్కంఠ పెరిగిపోయింది. చివరకు నేను గెలిచినట్టు ప్రకటించగానే అందరూ చప్పట్లతో నాకు జేజేలు పలికారు. నేను గెలిచానని చెప్పిన వెంటనే అందరూ నా చుట్టూ గుమిగూడి అభినందనలు తెలిపేవారు. భుజం తట్టేవారితో నాకు కాసేపు ఊపిరాడలేదు. సాహు నన్ను దేవత విగ్రహం ముందుకు రమ్మని చెప్పాడు. నేను చుట్టూ ఉన్న జనం నుండి సున్నితంగా తప్పించుకుంటూ కాస్త ఎత్తులో ఉన్న సాహు దగ్గరకు వెళ్ళాను. అక్కడ సాహు వెనుకున్న దేవత విగ్రహం వైపు చూపించి, ఆ దేవత సాక్షిగా వీరినందరినీ సమదృష్టితో పరిపాలిస్తానని, వ్యక్తిగత లాభం కన్నా ముఠాకే క్షేమం కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తానని ఆ దేవుడి సాక్షిగా ప్రమాణం చేయమన్నాడు. నేను ఆయన చెప్పిన విధంగా ప్రమాణం చేశాను. ఆ తర్వాత నేనక్కడున్న వారందరినీ ఉద్దేశించి, ప్రియమైన సోదర సోదరీమణులారా, నా మీద మీరుంచిన ఈ నమ్మకాన్ని ఎల్లప్పుడూ కాపాడుకుంటాను. ఇక నుండి మీ కష్టసుఖాల్లో నేను భాగస్వామవుతాను. అసలు నేను గెలుస్తానని కలలో కూడా ఊహించలేదు. మీరు నాకు అందించిన ఈ విజయం నాకు పదవి మాత్రమే కాకుండా ఇంకా ఎంతో విలువైన దాన్ని అందించారు అని పరోక్షంగా ఆశాను ఉద్దేశించి అన్నాను. అప్పుడు ఆశ నన్ను ఓరగా చూస్తూ సిగ్గుపడుతూ కనిపించింది. కానీ ఆ సమయంలో నాకు ఆశ కన్నా ఎక్కువగా నన్ను నమ్మి నాయకుడిగా ఎన్నుకున్న గూడెం ప్రజలే నాకు నచ్చారు. సంతోషంతో నా కన్నుల్లో కన్నీరొచ్చాయి. వారి తర్వాతే నేనని ఆ క్షణమే నిర్ణయించుకున్నాను.
ఈ కథ మీకు నచ్చినట్లు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ స్నేహితులతో షేర్ చేయగలరు. తరువాత ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.